nellore జిల్లాపై దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ పడింది. ఏకధాటిగా కురిసిన వర్షంతో లోతట్టు ప్రాంతాల్లోకి వర్షపు నీరు చేరింది. పలు కాలనీలు నీటి మునిగాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. nellore Tirupati జాతీయ రహదారి జల దిగ్బంధంలో చిక్కుకుంది. దీంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. నగరంలో అండర్ బ్రిడ్జ్లు నీట మునిగాయి. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు. రైట్ నరేష్, చెప్పండి, ఇక మొన్న మొన్ననే మొంథా తుఫాన్తో కోలుకొని మళ్ళీ ఇప్పుడు దిత్వా తుఫాన్తో ఇక ఆవేదన చెందుతుందని చెప్పుకోవచ్చా? దీనిపై స్థానికులు ఏమంటున్నారు? ఇక్కడ రోడ్లన్నీ మనం చూస్తూ ఉన్నాము నీట మునిగిపోయి ఉన్నాయి. స్థానికులు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు? అధికారులు ఎలాంటి జాగ్రత్తలను తీసుకోమని సూచనలు చేశారు?
రైట్ యమున, దిత్వా తుఫాన్ ప్రభావంతో nellore జిల్లా అంతటా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం ఏదైతే భారీ వర్షాలకు nellore నగరం అంతా కూడా జల దిగ్బంధంలో చిక్కుకోపోయింది. ఎక్కడికెక్కడ వాహనాలంతా కూడా ఆగిపోయేటువంటి ట్రాఫిక్ జామ్ అంతరించిపోతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ప్రస్తుతం నేనున్న ప్రాంతం నిత్యం తిరిగేటువంటి ప్రాంతం అయ్యప్పగుడి సెంటర్ అంటాం. సో కూతవేటి దూరంలో హైవే ఎక్కేటువంటి ఈ ప్రాంతం అంతా కూడా వాగులు వంకలు తలపించే విధంగా, చెరువును తలపించే విధంగా కనపడతా ఉంది. ఒకసారి నేను విజువల్ చూపించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాను. గత 3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి దిత్వా తుఫాన్ ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలకు ఎక్కడికెక్కడ కూడా ఈ ప్రాంతం అంతా కూడా మనం చూస్తే చెరువులు తలపించే విధంగా తయారయ్యాయి. ఈ యొక్క ప్రాంతం నుంచే హైవేకి వెళ్తారు. కూతవేటు దూరంలోనే దాదాపు 50 మీటర్ల దూరంలోనే హైవే ఉండబోతుంది. హైవే నుంచి వచ్చేటువంటి వెహికల్స్ అంతా కూడా nellore నగరానికి రావాలంటే ఈ ప్రాంతం నుంచి రావాలి. నేను చూపిస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా నిన్న రాత్రి నిన్న సాయంత్రం 5 గంటల నుంచి ఉదయం తెల్లవారుజామున 5 గంటల వరకు ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి భారీ వర్షానికి మొత్తం nellore నగరం అంతా కూడా జల దిగ్బంధంలో చిక్కుకుపోయి ఎక్కడికెక్కడ వాహనాలంతా కూడా ఆగిపోయాయి. కొన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ని మళ్లించడం జరిగింది. నగరంలోకి వచ్చేటువంటి ఈ యొక్క వెహికల్స్ అన్నింటిని కూడా మరో ప్రాంతం నుంచి కూడా ఇటు ఆర్టీసీకి వచ్చే విధంగా ఇటు పోలీసులు అయితే పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మరి కొన్ని వెహికల్స్ మాత్రం ఇక్కడికే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే అయ్యప్పగుడి సెంటర్ నుంచి ఆర్టీసీకి వెళ్ళాలి. మనం చూస్తున్నటువంటి ఈ బస్సు ఏదైతే ఉందో తిరుపతి నుంచి విజయవాడకి వెళ్ళేటువంటి బస్సు ఇది. సో టౌన్లోకి రావడం జరిగింది. ఎక్కడికెక్కడ వాహనాలంతా కూడా ఇక్కడ జల దిగ్బంధంలో చిక్కుకుపోయి భారీ ఎత్తున కూడా వర్ష ప్రభావం ఎగువ ప్రాంతాలు కురిసేటువంటి వర్షాలకు భారీ ఎత్తున ఈ యొక్క నగరంలోకి నీరు రావడంతో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఏదైతే ఈ యొక్క తీవ్ర వాయుగుండం బలహీనపడిన తర్వాత తీరం దాటిన తర్వాత మరింత వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే తమిళనాడు వ్యాప్తంగా కూడా మరో 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఎక్కడికెక్కడ కూడా nellore జిల్లా వ్యాప్తంగా కూడా ఈ యొక్క దిత్వా తుఫాన్ తీరం దాటినప్పటికీ పుదుచ్చేరి మహాబలిపురం వద్ద ఇది తీరం దాటినప్పటికీ కూడా దీని ప్రభావం nellore జిల్లాపై తీవ్ర ఎఫెక్ట్ పడనుంది. ఇప్పటికే రైతాంగం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరోవైపు మనం చూస్తే ఇప్పుడు ఇక్కడ మనం చూపిస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా రోడ్లో ఉన్నటువంటి ఎక్కడికెక్కడ వాహనాలంతా కూడా ముందుకు కదలలేనటువంటి పరిస్థితుల్లో ఇక్కడే ఆపేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే 3 రోజుల నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తున్నప్పటికి కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు నిన్న రాత్రి నుంచి కూడా కురుస్తా ఉన్నాయి. ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు, వైఎస్ఆర్ నగర్, చంద్రబాబు నాయుడు కాలనీ, అదేవిధంగా మాగుంట లేఅవుట్, అయ్యప్ప గుడి సెంటర్, అదేవిధంగా ఇటు శ్రామికా నగర్, ఈ ప్రాంతాలంతా కూడా ఇప్పటికే ఇళ్లలోకి నీళ్లు వచ్చేసి బయటకు ప్రజలు రాలేనటువంటి పరిస్థితి. మరోవైపు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో పాటు జిల్లా ఎస్పీ అజితా వెజెండ్లా పూర్తి స్థాయిలో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా ఏర్పాట్లు చేయాలని చెప్పి అధికారులు సూచించడం జరిగింది. ఎప్పటికెప్పుడు కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటువంటి ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో, సస్పెక్టెడ్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, జల దిగ్బంధంలో చిక్కుకోబోయేటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో ప్రజలను అప్రమత్తం చేస్తా ఉన్నారు. మరో 48 గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి ఇప్పటికే జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేస్తా ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. నిన్న సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షానికి ఎగువ ప్రాంతాల్లో కూడా కడప, అనంతపూర్ సంబంధించినటువంటి ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురవడం, ఆ నీరంతా కూడా సోమశిల జలాశయానికి రావడం, సోమశిల జలాశయాన్ని కూడా ఈరోజు దాదాపు కూడా 15 గేట్ల వరకు కూడా ఎత్తివేయడంతో ఒక్కసారిగా కూడా అవుట్ఫ్లో 1,00,000 క్యూసెక్ల వాటర్ అంతా కూడా సముద్రానికి వదులుతున్నారు. పెన్నా పరివాహ ప్రాంతాన్ని ఆనుకున్నటువంటి అనేక గ్రామాల్లో కూడా ప్రజల్ని ఇప్పటికే పునరావాస కేంద్రాలు పంపించడం జరుగుతూ ఉంది. ఆయా రివర్కు సంబంధించినటువంటి పెన్నా రివర్కు సంబంధించినటువంటి ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ప్రజలందరూ కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తూ ఉన్నారు. మరికొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా వాటర్ ఫ్లో రావడం పట్ల ఆ ప్రాంతం అంతా కూడా మునిగేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో అక్కడ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ఎప్పటికెప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే నెల్లూరు నగరమే ఇలాంటి పరిస్థితి ఉంటే గ్రామాల్లో ఎలాంటి పరిస్థితి ఉంటుంది? సో మొత్తానికి జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ఎక్కడికెక్కడ కూడా అధికారులను ఎప్పుడెప్పుడు కూడా అప్రమత్తం చేస్తా ఉన్నారు. ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది తరహా వద్దు, ఎక్కడికెక్కడ కూడా వీరందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళండి, అధికారులు ఇచ్చినటువంటి సూచనల ప్రకారం మీరందరూ కూడా ఇటు పునరావాస కేంద్రాలకు వచ్చేయమని చెప్తా ఉన్నారు. మొత్తానికైతే మరో 48 గంటల పాటు ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో భారీ ఎత్తున కూడా వరద నీరు చేరిపోవడంతో నెల్లూరు నగరంతో పాటు రివర్కు సంబంధించి పెన్నా పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలంతా కూడా నీట మునిగేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, నెల్లూరు సంబంధించినటువంటి ప్రాంతాలకు తరలి రామని చెప్పి ఒకవైపు సూచనలు జారీ చేస్తా ఉన్నారు.
Right
ఏదేమైనా కూడా నెల్లూరు నగరానికి అయితే ఒక ముప్పు వాటిల్లుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దిత్వా తుఫాన్ తీరం దాటినప్పటికి కూడా నెల్లూరు జిల్లాపై భారీ ఎఫెక్ట్ ఉన్న నేపథ్యంలో ఈ అంతా కూడా నగరం అంతా కూడా జల దిగ్బంధంలో చెరువులు తలపించే విధంగా కనపడతా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. యమున.
right right, thank you.